ప్రేస్తలా దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము రెండో అధ్యాయము ఏడో ఉష్ణం నీ చేతుల పనులన్నింటిలోనూ నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించను సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన నిన్ను ఆశీర్వదించాను సో ఉదయకాలము దేవుడు మనల్ని మన చేతి పనులన్నిటిని కూడా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తాను ఆశీర్వదించాను ఆల్రెడీ ఆశీర్వదించాను అని మనకు వాగ్దానం చేస్తున్నాను అనమాట మనము ఇక్కడ లేఖనాల్లో చదివినట్లయితే ఇస్రాయేల్ ప్రజలతో ఈ మాటలు సెలవిస్తూ వచ్చారు సో వారు షేయిర్ మార్గంలో వెళ్తున్నప్పుడు ఆల్రెడీ ఆ షేయిర్ అంతా కూడా యేశవ్ సంతానానికి నేను ఇచ్చి ఉన్నాను అయితే అక్కడ ఆ భూమిలోనేది ఒక అడుగైనను మీకియను అయితే మీరు ఎలాగ ఆహారం తినాలో రూకలిచ్చి తినాలని అక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది ఎందుకంటే మిమ్మల్ని ఆ సమయంలో కూడా నీ దేవుడైన యహోవ నిన్ను ఆశీర్వదించను ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ నలవది సంవత్సరంలో సంచరించిన సంగతి ఆయన ఎరుగును నీ దేవుడైన యహోవానికి తోడై ఉన్నాడు నీకేమీయూ తక్కువ కాదు సో నువ్వు ఏది కూడా నీ సహోదరుల నుండి నువ్వు ఆశించొద్దు నువ్వు ఆల్రెడీ అరణ్యంలో నువ్వు తిరిగిన సంగతి నాకు తెలుసు నేను మీకు తోడ ఉన్నాను మీకు ఏది కూడా తక్కువ కాదు అంటే మన పనులన్నింటినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నారు మనం కొన్నిసార్లు ఇరుగు పొరుగు వారికి అంటే సో మన అంటే మనకి దగ్గరైనటువంటి వారు మన బంధువులకి మనకంటే ఎక్కువ సో ఏదైనా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తూ అనుకో మనం అనుకుంటూ ఉంటాం మా మనకు అది ఉంటే బాగుండునని ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఇక్కడ అంటే యేసవ సంతానం ఏదో యదోమిల గురించి మోయాబిల్ గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది కొన్ని రకాల జాతుల వారి అధ్యాయంలో కనపడతారు అయితే దేవుడు ఏదైతే వాళ్ళకి ఇస్తూ వచ్చాడో ఆ యొక్క ఆస్తిలో ఏమాత్రం కూడా మీరు తీసుకోవటానికి వీలు లేదన్నట్లుగా దేవుడిని వాక్యంలో రాయించారనమాట అంటే ఎవరిది వాళ్ళే తీసుకోవాలని అయితే మనం దేవుని మీద ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని ఈ యొక్క వాక్యం యొక్క అర్థం అంటే మనము వాక్యంలో చదివినట్లయితే దాన్ని గ్రహించగలం నేను మీ పనులన్నింటిని కూడా ఆశీర్వదిస్తాను నేను మీకు తోడే ఉన్నాను కాబట్టి మీకు ఏది కూడా తక్కువ కాదు ఉదయకాలం నీవు కూడా పరిస్థితులను బట్టి కుటుంబంలో నా పేదరికం నిరుద్యోగం అయిండొచ్చు ఆర్థిక పరిస్థితులు అయి ఉండొచ్చు కానీ చాలీ చాలని శాలరీలతో కొన్నిసార్లు మనం చాలా బా బాధపడుతూ ఉంటాం కుటుంబ పోషణ మనకు చాలా కష్టమై ఉండొచ్చు ఉదయకాలం నువ్వు ఒకవేళ అదే అంటే అదే పరిస్థితి నువ్వు కలిగి ఉన్నావేమో దాన్ని బట్టి నువ్వు ఆలోచిస్తున్నావేమో దేవుని నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు నీ దేవు నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించను నువ్వు చేసేటువంటి ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు సామెతల గ్రంథం పదహారో మూడో వచనం చదివితే నీ పనుల భారం యహోవ మీద నుంచుమో అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగును ఎప్పుడైతే మనం దేవునికి అప్పగిస్తామో దేవుని మీద మన యొక్క భారాన్ని మనం దొరిస్తామో మన యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఆయన సఫలం చేసేటువంటి వారుగా ఉంటారనమాట ఉదయకాలం మనం ఏ పని చేస్తున్నా ఏ పని ఆరంభించినా సో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించడం దేవుని దగ్గర మనం విచారించడం నేర్చుకుంటే దేవుడు అన్ని కూడా మనకి సఫలమయ్యేలా చేస్తారనమాట న్యాయాధిపతుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరోచన చదివితే మీరు చేయబో పని యోవా దృష్టికి అనుకూలమని చెప్పాను అంటే ప్రతి విషయంలో కూడా సో మన జీవితంలో దేవుడు మనకు అనుకూలంగా అన్ని చెయ్యాలి అంటే దేవుడు అక్కడ ధాన్యాల గురించి వాక్యం రాయబడుతూ వచ్చింది వాళ్ళు దేవుని యొద్ విచారించడం నేర్చుకుంటూ వచ్చారు అక్కడ ఉన్నటువంటి యాజకుని దగ్గరికి వెళ్ళారు వాళ్ళు సో మేము అక్కడికి వెళ్ళడం మంచిదో కాదో మా కొరకే మీరు దేవుని యొద్ద విచారించమని వాళ్ళు సెలవిస్తూ వచ్చారు అంటే వారు స్వాస్థ్యం కొరకు వారు వెళ్తున్నటువంటి పని మంచిదో కాదో అని వాళ్ళు దాన్ని పరిశోధిస్తూ వచ్చారు దేవుని యొద్ మనం కూడా మన జీవితంలో ఆరంభించే ప్రతి పని ఏదైనా సరే సో దేవుని దృష్టికి ఇది అనుకూలమా కాదా సో నేను ఈ బాధ్యతను తీసుకుంటున్నాను ఇది దేవుని దృష్టికి అనుకూలమా కాదా అన్ని విషయాల్లో కూడా మనం దేవుని యొద్ద విచారించడం నేర్చుకోవాలి అప్పుడు మన జీవితంలో ఖచ్చితంగా క్షేమం జరుగుతుంది సో అంతేకాకుండా మన అది మన అంటే అన్ని విషయాల్లో కూడా దాన్ని సఫలం అవినట్లుగా చేయగలరు ఉదయ కాలము సో నీ చేతి పనులన్నింటినీ నేను ఆశీర్వదిస్తానన్నాడు అంతేకాదు నీ పనుల భారం అంతా కూడా నువ్వు నా మీద ఉంచు నీ ఉద్దేశాలన్నీ కూడా నేను సఫలం చేస్తానన్నారు మన జీవితంలో మనం ఏదైతే దేవుని దృష్టిలో ఆ ఆరంభిస్తున్నామో అదంతా కూడా అనుకూలంగా చేసేటువంటి దేవుడు అనమాట దానిలకు సహాయం చేసినటువంటి దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు సహాయం చేసినటువంటి దేవుడు ఉదయ మన పన్ను పనులన్నిటిలో కూడా మనకు కూడా ఆయన సహాయం చేయటకు సిద్ధంగా ఉన్నారు సో మనం ప్రతి పరిస్థితిలో కూడా ప్రభువు మీద ఆధారపడి ముందు కొనసాగినట్లు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు ఏసయ్య మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానాన్ని పరిశుద్ధిస్తున్నాను ప్రభు నీ చేతుల పనులన్నింటిలోనూ నీ దేవుడని అని నేను ఆశీర్వదించాను అని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రతి పనిని మీరు ఆశీర్వదించి వలసిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభునామం ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్